హాయ్ అండి అందరికీ, welcome to Rudraani kurra Vlogs. ఈరోజు నేను ఎమ్మి ఎమ్మి మటన్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. దానికి కావాల్సినవి ఒక K G mutton, two onions and four to five వరకు గ్రీన్ చిల్లీ అండి. ఇవన్నీ స్లైసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఈ కర్రీని ప్రెషర్ ప్యాన్లో చేశానండి, ఎందుకంటే మటన్ ఉడకటం లేట్ అవుతుంది కాబట్టి ఫాస్ట్గా కుక్ అవుతుందని నేను ప్రెషర్ ప్యాన్లో చేశాను. దీనికైతే నేను సరిపడా ఆయిల్ తీసుకుంటానండి. దానికి నేనైతే four to five tablespoons వరకు ఆయిల్ తీసుకుంటాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేపుకోవాలి. అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగాలి. అలా త్వరగా వేగాలి అంటే మనం కొంచెం పసుపుని యాడ్ చేయాలి. ఫాస్ట్గా వేగుతుందండి. అలాగా వేగకుండా పచ్చిగా వేసినట్టయితే మనకి టే కూర టేస్ట్ మారిపోతుంది, తీపిదనం వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా కొంచెం వేపుకోవాలి. మనకి ఒక టమాటా అయితే నేను యాడ్ చేస్తానండి మటన్లోకి, కొంచెం కర్రీ టేస్ట్ వస్తుందని. మీకు ఇష్టం లేకపోతే నెగ్లెక్ట్ చేయండి. మట్ టమాటా ముక్కలు కూడా బాగా వేగాక ఇవి నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి ఒక కేజీ మటన్ని తీసుకొని నేను ఆ ఉల్లిపాయ ముక్కల్లో కలుపుతున్నానండి. ఈ మటన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. చెక్క మీద కట్ చేస్తారు కాబట్టి ఆ పొట్టు అదంతా లేకుండా నీట్గా కడుక్కోవాలి. నెక్స్ట్ ఈ మటన్ పీసెస్ అన్నిటిని నీట్గా యాడ్ చేస్తున్నాను. మొత్తం అంటే కూర ప మనకి మెత్తగా ఉడకటానికి మనకి ప్రెషర్ ప్యాన్ అయితేనండి ఫాస్ట్గా కుక్ అవుతుంది, ఇంట్లో వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది. నేను మటన్ మటుకు ప్రెషర్ ప్యాన్లో వేస్తానండి. ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి దించేస్తాను. ఫస్ట్ మటన్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా కడిగాను, చిన్న పొట్టు కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు చెక్క మీద కట్ చేస్తారు కదండి, వాళ్ళు ఎంత జాగ్రత్తగా కట్ చేసినా ఎక్కడో చోట దొంగది అంటే మొద్దు ఉంటుంది కదా, ఆ మొద్దు యొక్క పొట్టు మనకి ఆ కూరలో ఉంటుందండి. అందుకని పీస్ పీస్ నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. చూడండి ప్రతి పీస్ నేను నీట్గా కడిగి పెట్టాను. మనం ఎప్పుడైనా కర్రీని బయట నుంచి తెచ్చినప్పుడు ఎంత బాగా కడిగితే అంత మంచిదండి, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇప్పుడు దొడ్డుప్పు యాడ్ చేస్తున్నానండి, సరిపడా చూసి వేసుకోవాలి. కొంచెం పసుపు వేయాలండి. నెక్స్ట్ దీనికి వచ్చేసి కర్రీకి స్పైసీగా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. అందుకని నేను కారము మా ఇంట్లో తినేటట్టు కొంచెం స్పైసీగానే వేస్తాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే స్పైసీగా చేస్తాను, మటన్ అయినా చికెన్ అయినా ఫ్రాన్స్ అయినా. ఇప్పుడు స్పై కారం యాడ్ చేసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, చిటికెడు పసుపు కలుపుతున్నానండి. చూడండి కారం ఎంత వేస్తున్నానో, మీకు చూడటానికి అలా ఉంది కానీ అది ఎక్కువ కారం లేదండి, సరిపోతుంది కర్రీలో వచ్చేసి. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలండి.
లైట్గా కొంచెం కొత్తిమీర, కొరియండర్ లీవ్స్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇది కూడా ఎందుకంటే ఇసుక ఉంటుంది కాబట్టి బయట నుంచి వచ్చింది. బాగా వాష్ చేసుకొని మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. తర్వాత దానికి సరిపడా వాటర్ని, ఒక గ్లాస్ వాటర్ని, నేను మటన్ తొందరగా ఉడకదు కాబట్టి సరిపడా వాటర్ చేర్చి మూత పెట్టేసి లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానిస్తానండి. నాకు ఈ కూర చూస్తే కొంచెం లేతగానే అనిపించింది, తొందరగా కుక్ అవుతుంది అనిపించింది. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రావాలి. ఆ విజిల్స్ వచ్చేలోపు మన కర్రీ ఉడికేలోపు నేను మసాలా పొడి రెడీ చేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫైవ్ టు సిక్స్ లవంగాలు, చెక్క. నా దగ్గర ఇలాచీ లేదండి, గసగసాలు లేవు. అవి ఉంటే అవి కూడా వేసుకొని కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు విజిల్స్ వస్తున్నాయి కదండి, ఈలోపు మనం మసాలా రెడీ చేసుకోవాలి. ఇవి లైట్గా వేపుకుంటే మనకు మిక్సీలో తొందరగా బ్లెండ్ అవుతుంది. వాటితో పాటు పేస్ట్ కోసం వచ్చేసి నేను ఖచ్చితంగా ప్యూరీ పేస్ట్ అనేది రెడీ చేసుకుంటాను అండి ఏదైనా మసాలా కర్రీలోకి. దానికి నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరిని కొంచెంసేపు నానబెట్టి దాన్ని కూడా పేస్ట్ చేశాను. ఎండు కొబ్బరి, కొంచెం వెల్లుల్లిపాయి, అల్లము, ఉల్లిపాయ ఈ మసాలా పొడితో పాటు కొంచెం వాటర్ చేర్చి మిక్సీలో పట్టి పేస్ట్ లాగా చేర్చి పెట్టానండి. ఇది ఆ పేస్ట్, మసాలా పేస్ట్. ఇప్పుడు మనకి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చాక కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసాం కాబట్టి అది ఆవిరిపోయాక లిడ్ తీసేసి మనకి ఉడికిందా లేదా అని చూసుకొని మసాలాని వేసుకోవాలండి. అలా ఒకవేళ ఉడకపోతే మళ్ళీ ఒక టూ టైమ్స్ అనేది విజిల్ వచ్చే వరకు చూసుకొని పెట్టుకోవాలి. నాకైతే ముక్క ఉడికిందండి, చూపిస్తా చూడండి. మీకు ఒక పీస్ తీసుకొని చూపిస్తున్నాను చూడండి. పట్టుకొని ఇలా చూస్తే మనకి పీస్ కనుక జస్ట్ ఇలా బ్రేక్ అయినట్టుంటే ఉడికినట్టేనండి. ఎప్పుడైతే ముక్క ఉడుకుతుందో మనం రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని దానికి జత కలిపేసి మొత్తం నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మనం వాటర్ కూడా ఎక్కడ యాడ్ చేయక్కర్లేదు. ఈ రుబ్బినటువంటి జార్లో కొంచెం వాటర్ కలిపి రిన్స్ చేసి ఆ కర్రీలో కలిపేస్తే సరిపోతుందండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. మళ్ళీ ఎక్సెస్ ఆఫ్ ప్లెయిన్ వాటర్ కలిపితే మన కర్రీ టేస్ట్ మొత్తం పోతుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉడికిన టేస్ట్ వేరేగా అవుతుంది, ఆ ఉప్పు కారం అదంతా. అందుకని చెప్పి నేను ఆ గ్రేవీలోనే కొంచెం వాటర్ని యాడ్ చేసి దాంట్లో రిన్స్ చేసి కలుపుతానండి. ఇప్పుడు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికాక ఇలా మనకి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ బబుల్స్ లాగా వస్తూ ఉంటుంది చూడండి, బుడగల్లాగా వస్తుంది కదా, మనకి కర్రీ రెడీ అవుతున్నట్టు. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్టయితే, నేను చెప్పిన విధానం మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ నాకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఫస్ట్ ఎంకరేజ్ చేయండి. ఎంతో ఇంట్రెస్ట్తో చేస్తున్నాను వీడియోస్. Thank you అండి.